నువ్వు వినేవాడిగా మాత్రం ఉంటే దేవుని దగ్గర నుండి ఏ ప్రతిఫలం పొందుకోలేరండి. వినేవాడిగా మాత్రం ఉంటే దేవుని యొద్ద నుండి ఏం పొందుకోలేవు. విని గ్రహించి దాని ప్రకారం నడుచుకునే వ్యక్తివైతే అప్పుడు దేవుని స్థితి మార్చగలవు. నా స్థితి మార్చట్లేదేంటి, నాకు పనులన్నీ అవట్లేదేంటి, నాకు అన్ని వ్యతిరేకంగా ఉంటున్నాయండి అని మనం అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. మొరపెట్టాలి, కన్నీటితో మొరపెట్టాలి. ప్రభా నా స్థితిని మార్చు, ఇదిగో నేను ఐగుప్తు సంబంధమైనటువంటి వాటన్నిటిని నేను విడిచిపెట్టాను అని ప్రభుతో కన్నీటితో మనం మొరపెట్టగలిగితే ఆహార స్థితిని మార్చినటువంటి దేవుడు మన స్థితిని కూడా మార్చగలిగిన సమర్థుడు. మొరను వినే దేవుడు, సహాయం చేసే దేవుడు, పరిస్థితిని మార్చగలిగిన దేవుడు. అరణ్యములో నీటి చుక్కలు లేనటువంటి ఆ పరిస్థితులు, ఆ ప్రదేశంలో దేవుడు నీళ్లు ఓట పుట్టించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక.